Welcome back. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని ప్రకాశం చౌక్ సెంటర్లో తిరుమల పవిత్రతను కాపాడాలని కోరుతూ బ్రాహ్మణ సమైక్య ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. తిరుపతి శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని పురోహితులు నినాదాలు చేశారు. హిందూ దేవాలయాల్లో పవిత్రతను కాపాడాలని పంచరామ క్షేత్రమైన శ్రీ ఉమాసోమేశ్వర గునుపూడి ఆలయ బ్రాహ్మణ సమైక్య సభ్యులు డిమాండ్ చేశారు.
నమో వెంకటేశాయ, జై గోవింద, జై గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాపాడాలి, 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 కాపాడాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెంకటేశాయ.
తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ వైకుంఠమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో తిరుమలని చాలా అపవిత్రం చేశారు. ఆ స్వామి వారికి సాక్షాత్తు మహానైవేద్యంలో అలాగే లడ్డూలో ప్రసాదంలో వాడేటువంటి నెయ్యిలో అనేకమైనటువంటి చెడు పదార్థాలను కూడా దాంట్లో ఏర్పాటు చేసి తిరుమల చాలా అపవిత్రం చేశారు. ఈ అపవిత్రం చేయడం వల్ల చాలా అరిష్టాలు కలుగుతున్నాయి. ఇప్పుడు అందరూ కూడా చూస్తున్నారు. మొన్న విజయవాడ వరదలేమిటి, ఇవన్నీ కూడా ఆ స్వామివారి ఆగ్రహం వల్ల వచ్చాయని చెప్పి భక్తులంతా కూడా చాలా బాధపడుతున్నారు. ఇలాంటి అపవిత్రం చేసినటువంటి పాలకుల్ని వెంటనే శిక్షించాలని చెప్పి న్యాయస్థానాలను కోరుతున్నాము.
గత కొంతకాలంగా హిందూ ధర్మం మీద అనేక రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా భక్తులు ఎంతో దైవంగా భావించేటువంటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో స్వామివారి ప్రసాదంగా భక్తులుగా అందించేటువంటి లడ్డూ విషయంలో నెయ్యి కల్తీ జరిగింది అనేటువంటి వార్తలు భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా ఉన్నాయి. కాబట్టి దీనిలో ఏమి జరిగింది అనేటువంటిది విచారణ చేసి నిజానిజాలన్నీ కూడా ప్రజల ముందు పెట్టి ఆ దోషులను వెంటనే శిక్షించినట్లయితేనే హిందూ ధర్మానికి, తిరుమల పవిత్రతకు కూడా ప్రభుత్వం రక్షణగా ఉంది అనేటువంటి భావన అందరూ హిందువుల్లో కలుగుతుంది. కాబట్టి హిందువుల మీద దాడులను అరికట్టాలి అంటే ప్రతి హిందువు కూడా ఏకమయ్యి ప్రతి అధర్మాన్ని కూడా ప్రశ్నించినట్లయితేనే హిందువుల మీద జరిగేటువంటి దాడులు అరికట్టాలి.